రాష్ట్ర సుపరిపాలనే ధ్యేయంగా ముందుకు కదులుతున్న చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరిచేలా రానున్న ఎన్నికల్లో టీడీపీకి అఖండ విజయం అందించాలని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై రెండవ డివిజన్లో వేలాది మంది కార్యకర్తలతో ఉమ్మడిశెట్టి కొండలరావు టీడీపీలో చేరారు. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో వారికి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని, నెల్లూరు పార్లమెంటు సభ్యునిగా తనను, రూరల్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. శ్రీధర్ రెడ్డి కన్నా రెండింతలు మీకు మంచి చేస్తానని, రూరల్ ను అభివృద్ధి చేస్తానని సభాముఖంగా హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరాలుగా నిరంతరం పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ప్రజల మధ్యలోనే ఉన్నానని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం శక్తికి మించి కృషి చేస్తానని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో పదికి పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు టీడీపీ, జనసేన పార్టీల కూటమి ఘన విజయం సాధించబోతుందని చెప్పారు. ప్రజలందరి ఆశీర్వాదంతో నెల్లూరు పార్లమెంటు నుంచి పోటీ చేయబోతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అద్భుత విజయం సాధించబోతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు దొడ్డపనేని రాజానాయుడు, జెన్ని రమణయ్య, పార్లమెంటరీ మహిళా అధ్యక్షురాలు పనబాక భూలక్ష్మి, టీడీపీ ఎస్సీ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కంటే సాయిబాబా, జలదంకి సుధాకర్, సారంగం గున్నయ్య, సాబీర్ ఖాన్, కనపర్తి గంగాధర్, మన్నేపల్లి రఘు, టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, చాట్ల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశంలో నిన్న నేను చేరాను. ఫస్ట్ ఎంట్రీ కొండలరావుకి. రేపు కొండలరావు నా చేత్తో కండవా వేస్తే కొండలరావు చూడండి మీరందరూ ఎక్కడికో వెళ్ళిపోతాడు. అతను అతను భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఈ పార్టీలో. నిన్న నేను చేరడం, ఈరోజు ఈయనకి ఫస్ట్ దీన్ని బోనీ నాది. నా చెయ్యి చెప్పుకోకూడదు కానీ నా చెయ్యి చాలా మంచి చెయ్యి. అతని నోట్లో నుంచే ఈ ఎలక్షన్ తర్వాత తప్పకుండా చెప్తాడు కూడా ఆ మాట. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఇప్పుడే నాకు కలిసి రావాలంటున్నాడు. అతనికి ఆల్రెడీ కలిసి వచ్చింది. ఇప్పుడు అతనికి ఎప్పుడో రాసి పెట్టుంది, ఇరవై నాలుగులో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేది ఖచ్చితమని. నేను చెప్పాల్సిన అవసరం లే, అతని కష్టమే అతనికి ఫలితం.
ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం, అతని కష్టమే అతనికి ఫలితం అది. సో మీ అందరూ నేను చెప్పాల్సిన అవసరం లేదు కూడా, మీరందరూ ఎట్లా సైకిల్ గుర్తు శ్రీధర్ని రేపు గెలిపిస్తారు అట్టే నాది కూడా చెప్పుకోవాలా. మేబీ నేను మీ అందరికి కొత్త ఉండొచ్చు, కానీ రేపు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా నిలబడుతున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలా. మీ మీ శ్రీధరు మీ శ్రీధర్ ఎట్లా మీకు చేస్తున్నాడు అతని కంటే రెండింతలు ఎక్కువ చేస్తా నేను. సో గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని మా ఇద్దరిని గెలిపిండి. ఇరవై ఇరవై రెండో వార్డు ఇది, ఇరవై రెండే కదా ఇది, ఇరవై రెండో వార్డులో మీకు సమస్యలు ఏ సమస్యలున్నా జూన్ జూన్ నెలలో, ఇప్పుడు కాదు ఇమ్మీడియట్గా ఏది పెట్టొద్దు, జూన్ నెలలో తప్పకుండా మీ సమస్యలు ఏదన్నా ఉంటే ఈ వార్డుని మటుకు రోడ్లు కానీ ఇంకోటి కానీ ఏది పెండింగ్ ఉన్నా ఖచ్చితంగా చేసేటట్టుగా మేమిద్దరం చేస్తాము. అంటే ఈరోజు కొండలరావు కూడా చెప్తున్నాను, ఈ ఈరోజు చేరడం మనకి చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది చెప్పారు నాకు, చాలా కష్టపడతాడు, చాలా యాక్టివ్ అని. సో అది ఆ యాక్టివ్ తగ్గకూడదు, ముందు కట్టే సాగాలని కోరుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం. మళ్ళీ కూడా చెప్తున్నాను, రేపు ఇంకోటి కూడా గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే స్టేజ్ ఫస్ట్ మీటింగ్ ఇక్కడే పెడతాం. ఎమ్మెల్యేగా శ్రీధరు, ఎంపీగా నేను, ఇద్దరం మీ అందరూ అఫ్కోర్స్ మీ అందరి చేతుల్లో కూడా ఉంది ఆ భగవంతుడు దయ. తప్పకుండా గెలిచి వస్తాము. ఇదే స్టేజ్ మీద ఫస్ట్ మీటింగ్ పెడతాము. ఇట్టే కొండలరావుని కూడా పక్కన పెట్టుకునే పెడతాం ఆ రోజు కూడా. సో అందరికి కూడా నమస్కారం. మళ్ళీ కూడా రేపు నెలలో ఇంకోసారి కూడా ఖచ్చితంగా ఈ వార్డులో కూడా నేను తిరిగి కొంచెం అందరితో కూడా పరిచయాలు చేసుకుంటాం.
నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్కటి అబద్ధం లేకుంటే తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఓటు ఇవ్వండి. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా నాకు ఓటు ఇవ్వండి, సైకిల్ గుర్తు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో చిన్న అబద్ధం ఉన్నా ఈ మీటింగ్ పూర్తయిన తర్వాత మీ కాడికి వచ్చినప్పుడు మీరే నన్ను నేరుగా నిలదీయొచ్చు అని చెప్పని కోరుకుంటూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంటలోపు అర్ధ గంటలోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు.
దీనికి ఎంఆర్ఓ సర్టిఫికేట్ పడలే, ఎంఆర్ఓ సర్టిఫికేట్ పడలే, వాలంటీర్ సర్టిఫికేట్ పడలే. కానీ మహిళ అయి ఉంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇంకా రెండో తల్లి, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మనం కొనుక్కోవాలి తల్లి. ఇకపోతే తల్లి, పద్దెనిమిది సంవత్సరాలు దాటినా అరవై ఏళ్ళు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటినా అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల పదిహేను వందలు. ఇంట్లో ఒక్కరు ఉంటే నెలకు పదిహేను వందలు, ఇద్దరు ఉంటే మూడు వేలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందలు. అంటే ఆడబిడ్డ నిధి కింద మహిళల ప్రోత్సాహం కింద పద్దెనిమిది ఏళ్ళు దాటాలా, అరవై ఏళ్ళు దాటకూడదు. ఇంకా అరవై ఏళ్ళు దాటినోడికి పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ గురించి కూడా కాస్త ఒక నిమిషం మనం మాట్లాడుకోవాలమ్మా. అమ్మా, పదేళ్ల ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ ఎంతమ్మా? రెండు వందలు. అవునా కదా తల్లి? రెండు వందలు. మరి చంద్రబాబు నాయుడు గారు తన పదవీ కాలంలో, ఐదేళ్ల పదవీ కాలంలో వృద్ధులకి మహిళలకు వచ్చే పెన్షన్, వితంతువులకి వృద్ధులకు వచ్చే పెన్షన్ రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి పది రెట్లు పెంచి రెండు వేలు చేశారమ్మా, రెండు వేలు చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ ని మూడు వందలు చేస్తుంటే మనకు నాలుగు వందలు వచ్చిండేది. ఇప్పుడు నాలుగు వందలు చేస్తుంటే ఐదు వందలు వచ్చేది. రెండు వందల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేలు చేశారు కాబట్టి ఈనాడు వృద్ధులకి వితంతువులకి రెండు వేల పెన్షన్ వస్తుందమ్మా, మూడు వేల పెన్షన్ వస్తుందమ్మా. అయితే ఈ మూడు వేల పెన్షన్లో కూడా మన ముఖ్యమంత్రి జగన్ గారు చాలా బాకీ ఉండాలమ్మా. ఎందుకని చెప్తున్నానంటే, పోయినసారి ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చి జగన్ అన్న ఏం చెప్పాడమ్మా, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తానన్నారు. మేమందరం కూడా చెప్పాం జగన్ గారు చెప్పన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పాడమ్మా, అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు ఇస్తానని నేను చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పాడని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచాడు తల్లి. అంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉండరమ్మా. ఎందుకంటే గెలుస్తానే చెప్పిన మాట కట్టుబడి మూడు వేలు చేస్తుంటే మనకు చాలా డబ్బులు వచ్చింది. అంత బాకీ జగన్ గారు మనకు ఉండాలి కాబట్టి బాకీ రుణం తెచ్చుకోవాలంటే ఏం చేయబడలేదు తల్లి. ఎలక్షన్ వస్తా ఉందో పది రోజుల్లో పోలింగ్ బూత్ లో పోయి నేరుగా ఎన్ని గుర్తులు తెచ్చుకొని సైకిల్ గుర్తుకి కతక్క నోటేసేస్తే లెక్కకు లెక్క కరెక్టే సరిపోతుంది. ఇక పోతామా అమ్మఒడి వాస్తవాలు మాట్లాడుకుందామమ్మా, మన అబద్ధాలు వద్దు. అమ్మఒడి వస్తుంది, అందరికీ రాకుండా చాలా మందికి వస్తుంది. దీంట్లో ఒక సమస్య ఉందమ్మా. ఈ సంవత్సరం అమ్మఒడి వస్తుంది, వచ్చే సంవత్సరం కట్ అంటారు. ఏంది స్వామి అంటే కరెంట్ ఛార్జీ పెరిగిపోయింది అంటారు. కరెంట్ ఛార్జీలు ఎవరు పెంచారమ్మా? రష్యా వాడు పెంచాడా? అమెరికా వాడు పెంచాడా? చైనా వాడు పెంచాడా? కరెంటు ఛార్జీలు పెంచేది జగనన్నే. కరెంటు ఛార్జీలు పెరిగేస్తుంది. ఎంతమందికి వస్తుందమ్మా? ఒక్కరికి వస్తుంది. ఏం తల్లి, కుటుంబంలో ఒక్కరికి వస్తుంది, అవునా కాదు తల్లి? ఒక్కరికి వస్తుంది. కానీ మీ అందరి ఆశీస్సులతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఒక్క బిడ్డ ఉంటే చదువుల కోసం సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు. అంటే మన బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో చంద్రబాబు గారు పంపిస్తారు. ఐదేళ్ల ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. నాకు వాలంటీర్లు అంటే చాలా ఇష్టం. పాప బిడ్డలు బాగా చదువుకో ఉన్నారు, డిగ్రీలు, పీజీలు, ఇంజనీర్లు చేసి ఉద్యోగాలు లేక ఐదు వేల రూపాయల కోసం ఒడ్డు చాకరీ చేస్తున్నారు. కానీ రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఐదు సంవత్సరాల్లో అక్షరాల ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా. ఎందుకని చెప్తున్నానంటే అమ్మా, ఇప్పుడు ఎందుకు ఉద్యోగాలు రావటం లేదంటే జగన్ గారా ప్రభుత్వ ఉద్యోగాలు వంద ఉంటే ఒకటి భర్తీ చేస్తాడు, ఒకటి భర్తీ చేస్తాడు. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల ట్రంక్ పెట్టెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డబ్బులు లేక ఫ్యాక్టరీలు తాళాలు వేసుకొని పరుగో పరుగో తమిళనాడు కొంతమంది, తెలంగాణ కొంతమంది, కర్ణాటక కొంతమంది. కానీ మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో వాలంటీర్లకి ప్రాధాన్యత ఉంటుంది. వాలంటీర్లు జీవితకాలం ఐదు ఐదు వేల రూపాయలకి గొడ్డు చాకరీ చేయాల్సిన అవసరం లేకుండా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ ఈ ఉద్యోగాలు రాత్రి రాత్రి రావమ్మా, ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో రావమ్మా. ఐదేళ్లలో ఆరు నెలలకు కొంతమందికి వస్తాయి, మూడు నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమంది వస్తాయి. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో ఎనభై లక్షల ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ ఉద్యోగాలు వచ్చేదాకా ఇంట్లో బిడ్డ చదువుకో ఉంటాడు, ఉద్యోగం ఉండదు, ఖర్చులకి మిమ్మల్ని డబ్బులు అడుగుతాడు. మీరు ఏంద్రా స్వామి చదివించాం కదా ఇంకా ఏంది బాధని, ఆ బాధ మీకు లేకుండా ఆ బాధ మీకు లేకుండా ఉద్యోగం వచ్చిందాకా నిరుద్యోగ జీతం కింద ఆడా మగ తేడా లేకుండా ప్రతి చదువుకున్న బిడ్డకి నిరుద్యోగ జీతం కింద నెల నెల మూడు వేల రూపాయలు అందిస్తారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. ఆలోచన సాగించండి అమ్మా. అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభిస్తారు. రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక వస్తుంది. చనిపోతే ఎవరు చనిపోకూడదని కోరుకున్నాం, చనిపోతే రెండు లక్షలు, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు, ఇవన్నీ కూడా వస్తాయి. S C, S T, B C, minority corporation ద్వారా లోన్లు వచ్చి ఆ లోన్ల ద్వారా మనమంతా వ్యాపారం చేసుకునే పరిస్థితి వస్తుంది. అన్నిటికీ మించి ఇంటి స్థలాలు లేని వారందరూ కూడా రెండు సెంట్ల స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు అందిస్తారు. ఆలోచన చేయండి తల్లి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కడితే ఇల్లు పూర్తయ్యే పరిస్థితుల్లో ఆయన దిగిపోతే ముఖ్యమంత్రిగా ఈ మధ్య దాకా దాన్ని హ్యాండిల్ చేయాలి. ఆ ఇల్లు ఏమైపోయినాయమ్మా? ఇల్లు ఏమైపోయినాయి తల్లి? మొత్తం ఏడ పడితే ఆడ చెదలు పట్టిపోయి ఇంట్లో మనం పోవాలంటే పోలేని పరిస్థితి. రేపటి రోజు పరిస్థితి ఆ విధంగా ఉండదమ్మా. ఆలోచన చేయాలని చెప్పని ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏకదాటిగా కొనసాగాలంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఒక మంచి రాజధాని మనకు ఉండాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, మీరంతా తెలుగుదేశం పార్టీ జనసేనకి ఓటు ఇవ్వాలని, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట తల్లి, మీ ఎమ్మెల్యేగా నేను అమ్మా పదేళ్ల ముందు మీ కాడికి వచ్చా. అమ్మా నా తండ్రి ఎమ్మెల్యే కాదు, తాత మంత్రి కాదు, వేల కోట్ల ఆస్తులున్న కుటుంబంలో పుట్టల, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే సామాన్య మధ్యతరగతి కుటుంబం అయినా జెండా భుజాన వేసుకుని పనిచేశా. ఎమ్మెల్యేగా నాకు అవకాశం వచ్చింది, నాకు ఓటు ఇవ్వండి, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే భూమి బ్రహ్మాండం బద్దలు చేస్తా అన్న మాటలు నేను చెప్పను. కానీ మీ అన్నో మీ తమ్ముడో మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే ప్రజలకు అందుబాటులో ఉంటా, ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటా. ఎమ్మెల్యే అంటే ఐదేళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు, ప్రారంభోత్సవం వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా ఉండాలా అని మీరందరూ గర్వంగా చెప్పుకునేదా ముందుకు సాగుతానని చెప్పాను. అదే విధంగా ఉన్నానమ్మా, అదే విధంగా ఉన్నా. నా చేతులు ఉంటే పరిష్కారం చేశా, చేతులు లేకుంటే చేయలేకపోయినా. అవసరమైతే ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా అధికార పక్షంలో ఉన్నప్పుడైనా అధికారుల మీద ఒత్తిడి తేవాల్సి వచ్చినప్పుడు మీకోసం మురుగుంట్లో కూడా దిగాను తల్లి. అంతిమంగా సమస్యని పరిష్కారం మీ ఆశీస్సులతో చేశానని చెప్పని కూడా తెలియజేస్తున్నాను తల్లి. కరోనా కష్టకాలం తల్లి, కరోనా కష్టకాలంలో నీకు తెలుసమ్మా, ఈరోజు పాపం మన పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడు ప్రజల్లో ఉన్నాను. కరోనాలో ఎక్కడున్నారమ్మా? హైదరాబాద్లో ఉన్నారు. ఎందుకంటే ఇల్లులోకి వస్తే కరోనా వస్తుంది. కానీ ఓ శాసనసభ్యుడిగా మీరు ఓటేస్తే ఎమ్మెల్యే ఎన్నికయ్యా, కరోనా కష్టకాలంలో కరోనాకు భయపడి ప్రజల మధ్యలో లేకుంటే సేవా కార్యక్రమాలు చేయకుంటే అది ఎమ్మెల్యే పదవికే బాధ్యత కాదు, తప్పని భావించి నిరంతరం ప్రజల్లో ఉన్న ఇంటింటికి నా శక్తి కొద్దీ కూరగాయలు మరొకటి మరొకటి అందించా. అన్నిటికీ మించి ఎవరు కరోనాతో మాట్లాడినా వెంటనే పెద్ద హాస్పిటల్కి కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్కి కావచ్చు, మద్రాసులో కావచ్చు చేసి కరోనా సేవలు మీకు అందించా. కాబట్టి ఆలోచన సాగించండి తల్లి. వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళకి మనం పోవాలంటే పోలేం తల్లి. ఎందుకంటే అక్కడ కుక్కలు ఉంటాయి, గన్నలు ఉంటారు, నాయకులు ఉంటారు. మీలాంటోడిగా నాలాంటోడు ఎమ్మెల్యేగా ఉంటే పిలిస్తే పలికే ఎమ్మెల్యే తల్లి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నానమ్మా, ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే వాళ్ళు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసుండే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి మీ బిడ్డకు అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను చెప్పిన మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే మీరు నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకి సహాయం చేయాలమ్మా. మీరు చేయాల్సిన సహాయం ఇల్లులో రాబడలే, జెండాలు పట్టుకోబడలే, ఏమి లేదు తల్లి. ఈ మీటింగ్ నుంచి ఇంటికి వెళ్తారు మీరు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, ముందింటోళ్ళు, పైనింటోళ్ళు, వెనకింటోళ్ళు, తెలిసిన వాళ్ళు అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం రాష్ట్రం అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే మనం తెలుగుదేశం పార్టీ కోటేసుకుంటాం, సైకిల్ గుర్తు కోటేసుకున్నాం. మనం పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించుకుందాం అన్న మాట మీ వాళ్ళందరికీ చెప్పాలని చెప్పి తెలియజేస్తూ, చిట్ట చివరిగా తల్లి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు, అయినా నేను చెప్పాలి కాబట్టి చెప్తూ ఉన్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లాలో అజాత శత్రు. వారు తను సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఆస్తుల్లో ప్రజలకు సేవ చేయాలని కొన్ని వందల మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువు చేపిస్తున్నారమ్మ. కొన్ని వందల మంది విద్యార్థిని విద్యార్థులకి. అంతేగా తల్లి, నెల్లూరు జిల్లాలో అనేక గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు లేక మంచినీళ్ల కోసం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వారు సొంత నిధులతో పూర్తి స్థాయిలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి చాలా మంది వాటర్ ప్లాంట్ కట్టి వదిలేస్తారమ్మ. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ కట్టి దాని నిర్వహణ కూడా ఈ రోజు కొనసాగిస్తూ విజయవంతంగా సాగిస్తున్నారు. ఆ రోజు కరోనా కష్టకాలంలో నేను సైతం అంటూ ఆ రోజుకు వారు పార్లమెంట్ సభ్యులు కాదు, రాజ్యసభ సభ్యులే. కానీ ఒక రాజ్యసభ సభ్యుడిగా నేనున్నా నా ప్రజలు కష్టాల్లో ఉన్నారని కోట్లాది రూపాయలతో కరోనా కష్టకాలంలో మనకు అండగా నిలిచిన వ్యక్తి. ఇక ధార్మిక కార్యక్రమాలు అయితే హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా అందరికీ కూడా అండగా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు వారికి లోక్సభ సభ్యత్వం నిజంగా అవసరం లేదమ్మా. ఎందుకంటే వారు కావాలంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా రాజ్యసభ సభ్యుడు కావచ్చు, కానీ ప్రజల్లో ఉండాలా. లోక్సభ అయితేనే ప్రజలకు సాధ్యం అవుద్ది, పది రకాల మేళ్లు చేయొచ్చు, జిల్లాని అభివృద్ధి చేయాలా, అనేక సేవా కార్యక్రమాలు చేయాలా అన్న మంచి ఆలోచనతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ ముందుకు వచ్చారమ్మా. మీరు సాధారణంగా ఎప్పుడైనా మేమైనా రాజకీయంగా ఆలోచన చేసినప్పుడు మాకెవరో ఒకరో ఇద్దరో శత్రువులు ఉంటారు, కాస్త కటువుగా మాట్లాడుతాం. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రువు తల్లి. ఆ వ్యక్తి ఎంపీగా ఉండటం అంటే మన గౌరవం. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరు మీ ఎంపీ అంటే మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని మీరందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ఒక మంచి ఎంపీ తల్లి. కాబట్టి ఆలోచన సాగించండి. ఈ రోజు నిన్ననే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వేలాది మంది వచ్చారు, దీవించారు, ఆశీర్వదించారు. ఇంకా జిల్లాకి పది రకాల మేలు జరగాలంటే ఈ దేశ స్థాయిలో విస్తృతంగా సంబంధాలుండి ప్రధానమంత్రులతో సైతం నేరుగా, కేంద్ర మంత్రులతో సైతం నేరుగా, అనేక రాష్ట్ర ముఖ్యమంత్రులతో సైతం నేరుగా మాట్లాడి ఈ ప్రాంతానికి మేలు చేయాలా అన్న శక్తి ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ కుటుంబ సభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా మాకు అండగా కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
శ్రేయోభిలాషులకి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నా ఏమిటి కొన్ని సంవత్సరాలుగా మీరు నడిచిండ్రు, ఈ పార్టీలో చేరుతున్నాం అంటే అందరూ సంతోషించి నాతో పాటు ప్రయాణం చేసిండ్రు. అందుకోసం మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.